ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి మనకు తెలంగాణ ప్రభుత్వం ఇటీవల ఒక డిఏ అయితే విడుదల చేయడం జరిగింది. దాని ప్రకారం ఎరియర్స్ అనేది జనవరి నుంచి వాళ్ళు బిల్ చేయడం జరుగుతూ ఉంది. అది మనకు ఫిబ్రవరిలో చెల్లిస్తారు. సో ఎవరెవరికి ఎంత వస్తుందో ఒకసారి మనం మళ్ళీ ఒకసారి చూద్దాం. ఇక్కడ వచ్చేసి basic pay as on 31st October చూసినట్లయితే నేను ఇక్కడ 35,000 సెలెక్ట్ చేసిన. ఇక్కడ 35 అంటే మీకు 35 కావాల్సిన లేదు, మీ ఇష్టం, ఎంతైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీ బేసిక్ పే అయితే ఎక్కడ ఎంత ఉందో అంత. నేను సుమారుగా ఇక్కడ ఒక 42,000 సెలెక్ట్ చేసిన. సెలెక్ట్ ఇంక్రిమెంట్ మంత్, ఎవరికి ఏ నెలలో ఇంక్రిమెంట్ ఉందో ఆ మంత్ని సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ జూలై పెట్టున్నా. జూలై పెట్టేసి ఏఎస్ తీసుకున్నా అంటే నేను తీసుకోలేదు, సిపిఎస్ అని పెట్టేసి, అంటే కొంతమంది సిపిఎస్ ఉంటుంది, కొంతమంది జీపీఎఫ్ కూడా ఉంటుంది కాబట్టి అట్లా రెండు ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ మనకు. సో నేనైతే సిపిఎస్ సెలెక్ట్ చేసిన. అలాగే సరెండర్ లీవ్స్ తీసుకోలేదని పెట్టిన. ఏదైనా కానీ మనం సబ్మిట్ చేద్దాం. ఎస్, సబ్మిట్ చేసినాం. ఇక మనకు దీనికి సంబంధించినటువంటి ఎంత అమౌంట్ అనేది కూడా వస్తుంది. ఇప్పుడు మొత్తం చూడండి. ఎస్, చూసినట్లయితే మనకు 17 విడతల బకాయిలు కాబట్టి మొత్తం 17 ఇన్స్టాల్మెంట్లు ఇక్కడ చూపిస్తుంది మనకు. 1110, 1110 ఈ విధంగా చూపిస్తుంది. సో టోటల్ మనకు వచ్చేసి 37,416 రూపీస్ మనకు వితౌట్ సిపిఎస్, అంటే సారీ విత్ సిపిఎస్, కొంచెం ఓన్లీ 90% అంటే 10% సిపిఎస్ కట్ కాగా మనకు వచ్చేది ఇక్కడ, అంటే మన అకౌంట్లో జమ అయ్యేది ఇది 37,416 రూపాయలు అకౌంట్లో జమ అయ్యేది. 4,000 ఇక్కడ చూసినట్లయితే ఒక నిమిషం, 37,416 రూపాయలు మన అకౌంట్లో జమ అయితే 4,168 రూపాయలు సిపిఎస్ ఖాతాలో 10% సిపిఎస్కి వెళ్ళిపోతుంది. ఇక మనకు 17 విడతలు అన్నాడు కాబట్టి 17 విడతలు కదా, 17 విడతలు అన్నాడు కాబట్టి బై 17 వేసుకుంటే మనకు ఎంత వస్తుంది అంటే ఒక నెలకు చూసుకున్నట్లయితే ఇక్కడ 2,201 రూపాయి. అంటే వాళ్ళకు వచ్చే శాలరీ కాకుండా ఎక్స్ట్రా అదనంగా 2,201 రూపాయి అది డిఏ ఏరియర్స్ రూపంలో మనకు క్రెడిట్ అవుతుంది. అదే డైరెక్ట్ శాలరీతో అయితే కాదు, మామూలుగా దీనికి మళ్ళీ వేరే బిల్స్ చేస్తారు కాబట్టి అది మరి 1వ తారీఖు పడుతుందా, 2వ తారీఖు పడుతుందా, లేదా ఆ వీక్లో పడచ్చు, చెప్పలేం. సో ఇదైతే మనకు దీనికి సంబంధించిన సమాచారం. ఇది ఫిబ్రవరి మొదటి వారంలో వారి యొక్క ఎరియర్స్ అనేది తెలుస్తుంది. అలాగా మనకు 17 నెలలు సమాన వాయిదాలుగా 15 నెలలు వస్తుంది. అంటే ఇక మనకు మళ్ళీ ఇంకో పిఆర్సీ వచ్చేంత వరకు కూడా ఇదే కంటిన్యూ అవుతుంది అనమాట. సో ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.